Rest in peace.
Encourage చేయరా.
ఏదైనా ఒక కథ చెప్పండి స్వామి, అదే మీరిచ్చే కానుక.
అక్కడ చూడు.
ఎక్కడ స్వామి?
భూలోకంలో భాగ్యనగరంలో ఆ భాగ్యుని చూడు.
తెల్లారైనట్టున్నదిగా. ముఖం కడగాలి, ఎంత నొచ్చినట్టు. ముఖం కడిగి గోళీలు వేసుకో. కంది చెట్లు బాగానే పెరిగినాయిగా. అవ్వ, అంత అయ్యో పూలు అంత చేదు పాడైందిగా. కొత్త బ్రష్ కొని కూడా కొనిత్తలేరు. చాలా చాలా చాయ్ తాగుడు.
ఏమైందా అబ్బన్నా, లేచినవానే?
అగో ఏందిరా పొద్దుగాల పొద్దుగాల కుంపటి సత్తిగా తీరచ్చినావు?
అయ్యో నువ్వు నీ బిల్డాపు మాటలు, ఏదో మీ ఇంటికి వస్తే భలే అనబడుతుందిగా.
అయ్యో గీంత దానికే గట్ల అనుకుంటాను ఏందిరా, వేరే వేరే టోన్ అయితే అంటాను రా, నువ్వు మనవను అని నేను అంటాను.
నువ్వు పిస పిస మాటలు మాట్లాడినా ఇంకోసారి నీ గడప కూడా దొక్క.
నీ అవ్వ నువ్వు ఏం అలిగినావు ఆడిది అలిగినట్టు అత్తప్ప అడగడికి అత్తప్ప అన్నాడు.
నేను పోపో అంటాను, పోకపోతే నేను ఇట్లా ఈయనమంటాను ఏంది, నేను పోతానా?
అరే పోరగాళ్ళారా, మా శివరాత్రి వస్తుంది, మనం ఏ గంగకు పోదాంరా మరి?
అరే శివరాత్రి రా, మన గంగకి మంచిగా ఉంటుంది.
ఏటైతే మన గోదావరికి పోదాం.
అరే గంగలనైతే పొట్టు పొట్టు ఇదా కొడతారా.
నాకైతే భయం అవుతుంది, నేనైతే ఒడ్డుకి స్నానం చేస్తారా.
అరే నాకైతే బాగా భయం అవుతుంది, ఒడ్డుకు చెంబు పట్టుకొని చేస్తే.
అరే ఇవరా గడ్డి పోయినవురా, కనపడబోతుంది. అరే నేనెటు పోతారా, నేను అబ్బన్న దగ్గరకు పోయి వచ్చిన.
అరే అబ్బాయి ఇంటికాడ ఉన్నాడా రా, మరి ఏం చేస్తున్నారు?
ఆని బొంద ఆడు తింటాడు పంటాడు, మా అంటే ఒర్రుతాడు. ఆడెటు పోతారు అత్తడా అని ఇంటికాడ ఏమన్నా పనా పాటనా?
అవురా కిట్గా, పొమ్మంటేనే వచ్చినావు, నన్ను వీళ్ళు రమ్మంటారా నారా?
నువ్వు వెళ్తే వచ్చేటట్టున్నావా? నీ మోక నీకేనా? ఉమ్మన్న కాడ వంటను ఇంకా నేను.
వీడు ఎట్లా ఉన్నాడు ఈయన ముఖం? అవురా, నీకు అలాగనే ఎట్లా కనబడుతున్నారా? నువ్వు నా మీద బాగా మంట పెంచుకోవచ్చు, చిన్న లేదు పెద్ద లేదారా నీకు? నేను రమ్మంటే ఏదో అట్లా వచ్చిన, నువ్వు గింత మాట అంటావా? నీ బతుకు గిదలుగా.
ఏమైరా అబ్బి, ఎటు పోయినావు? అంత ముఖం అంతా తీర్చుకపోయింది బక్కగా అయినావు.
ఏం లేదే, నేను అది ఇన్లే అంత ఈడ్చుకొచ్చిన. ఇక మొత్తం ఇప్పుడు పోయి అన్నం తిని వండుకోవాలి, నిద్ర లేదు మొత్తానికి.
పండుకుంటావు ఇక పోయి మొత్తానికి. ఈసారి మన శివరాత్రికి ఎటు పక్క పోదాంరా మరి?
ఏం శివరాత్రి ఏమో, నేను అట్రాను ఇట్రాను ఏడికి రాను, మీరు అయితే పోండి.
అరే నువ్వేం మనిషి ఉన్నారు, ఒక దేవుని కాడికి రానంటాను. సంవత్సరానికి ఒకసారి అత్త శివరాత్రి పోవాలి, పూలు పెట్టాలి, గోపులు పెట్టాలి, ఎర్ర పూలు అవన్నీ తేగులలో పోయి తెంపుకొచ్చి ఎంత మంచిగా పూజ చేయాలి. ఏం కథ దేవుని కాడికి గట్ల అంటే ఎవరు రమ్మంటే?
ఏ నాకు శివరాత్రి తెలియదు, నాకు ఏం తెలియదు, నేను ఎటు రాను, ఏ గుడికి రాను, మీరైతే పోండి.
నేను ఎటు పోతారనే మా పోతా కానీ శివరాత్రికి ఆ పోషమ్మ గుడి కాడ కలర్ వేయాలి, ఆ పెయింట్లు తెచ్చిందట ఆడిపోయి అది వేసుకుంటాను నేను పోతాను.
నాకు శివుడు అంటే నచ్చదంటే నేను ఆడికో ఈడికో గుడికో అంటాడు.
ఋషివర్య, చూసితే వాడి మాటలు.
తండ్రి, మీకు తెలియనిది ఏమున్నది? వాడి మూర్ఖపు ఆలోచనతో హృదయం తింటున్నది.
మరి మార్గం ఏంటిది ఋషివర్య?
మీరు తన కలలో కనిపించి వివరించండి ఈశ్వర.
అలాగే ఋషివర్య, మీరన్నట్టే కానిద్దాం. తదాస్తు.
ఏమో చెప్పలేను నొత్తాను అంటే ఈడోడు శివుడు శివుడు అంటాడు, ఇంకోసారి శివుడు అంటే నాకు శరీరం లేదు. అవ్వ చెప్పాలని వచ్చి పడేసరికి పండుకుందాం. అవ్వ
భయపడకు భయపడకు, ఎందుకింత భయపడుతున్నావు? నేను నీ శివయ్యన గాదా, నువ్వెందుకు భయపడుతున్నావు? భయపడకు భయపడకు, నేను నీ శివయ్యన గాదా. భయపడకు బిడ్డ, భయపడకు, నేను నీ శివయ్యను.
బిడ్డ, ఎందుకు భయపడుతున్నావు? నేను మీ శివయ్యను కాదా? ఆ కైలాసం నుండి ఈ భువికి దిగి వచ్చి నీకు మాట చెప్పాలని. ఋషివర్య, వాడికి వివరించండి.
బిడ్డాను గత జన్మలో చేసిన పాపం ఆ కర్మ ఫలముల వలన చెడు ఆలోచనలు నిండి ఉన్న గత జన్మలో చేసిన పాపం ఈనానుట ముగుస్తూ ఉంది, బాధపడకమ్మ.
శివరాత్రి రోజు గంగ స్నానానికి వెళ్ళి కొబ్బరికాయ పూలతో భక్తితో పూజ చేయి.
అలాగే తండ్రి, అలాగే.
తదాస్తు.
ఓ గుద్దు గుద్దు గుద్దు.
నువ్వు అవుట్ అయినవా రచ్చి?
ఆగు, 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 కొంచెం మెల్లగా పో, ఆగు.
అరే నా కలల దేవుడు కనబడ్డారా, నాకు అయోమయం అవుతుంది పానం మొత్తం.
ఆగు, నీకు దేవుడు కనబడు. ఏ ఆగు, నువ్వు భలే ఉన్నావు, నీ దేవుడు కనబడు.
నిజంరా, నమ్ముర్రా, అబద్ధం కాదుర్రా, ఇన్నుర్రా కొద్దిగా నేను చెప్పేది.
వచ్చి నీ అల్లాల కగ్గిదాలుగా పాప రాసిన దగ్గరికి
పోరా, పా.
అరే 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 ఆగానే ఇది ఎక్కడ అన్యాయం?
మన నాకు దేవుడు కనబడ్డాడు కదా.
జోకేసిండ్రా.
నిజంరా రే, నమ్ముర్రా రే, నాకు దేవుడు కనబడ్డారు నిజం.
నిజమారా?
అద్దుర్రా, ఇంద్రా, నిజం కనబడ్డదే.
మరి గట్లా అంటావా రా? పొద్దుగాల మంచిగానే ఉంటివి, అటు పోయి వండుకుంటివి. ఇంకా శివరాత్రి పోలే, గోదావరి పోవాలి, ఇంత కొబ్బరికాయ కొట్టాలంటే ఇంత జ్ఞానం ఉందా నీకు? పోయినా ఇంత బర్రె లెక్క వన్నావు. ఆడు ఇంకా అత్తే రిషిగాడు అత్తే నువ్వు అంతోని ఎవడన్నా శివుని చల్లితే చెర్లు దొక్కుతా ఐదు అనుకుంటా అన్నమాట. ఇక మంచిదే ఇది. ఎవరు ఏమన్నారా?
అరే శివుని జోలు తిట్టే ఒక్కొక్కరి షెర్లేసి నొక్కుతాడా? భక్తి లేదు శివుడు లేడం వల్ల నేను చక్కగా ఇంట్లో అంటా నన్ను. ఇప్పుడు మంచిగా ఉందా?
ఏ ఆగురా పోరా నన్ను. నువ్వన్నా నాకు ఏదో ఏదో ఏం దొరకలేదు, నువ్వన్నా ఏదో ఒకటి నాకు చెయ్యి. మంచిది.
చెప్పేది ఏమున్నదిరా, మన గోదావరి కాడ లింగం ఉండనే ఉండే, మనం కూడా ఎట్లా పోయేదైనా ఇప్పుడు ఆడికి. మరి పోయి ఇవాళ శివరాత్రి అయినా పోయి ఇంత తానం చేసి మరి బొట్లు అవన్నీ పెట్టుకొని పూజ చేసి దయాదండం అని. అరే మీరు అందరూ జంజరాలు ఇవన్నీ వేసుకొని రాలి, దీనికోసం మన అందరం దేవుని మొక్కున్నాం. ఇంకేంది మరి పోదామా? పార్రా మరి మెల్లగా అబ్బి ఇది కూడా తీసుకొచ్చి పూజ చేసి ఇంత మంచిగా మొక్కద్దాం. భయపడకురా, నువ్వేం టెన్షన్ పడకు, ఎట్లా జరిగేది ఉంటే కట్ట జరుగుతుంది. స్వామికి అలంకరణ చేయి, ఇంత నీళ్ళు పోయి కొబ్బరికాయ పట్టు, ఇటు పట్టు కొబ్బరికాయ. మంచిగా మొక్కు, నీళ్ళు పోసుకుంటే తండ్రిని బాంచని ఇంకెప్పుడు అట్లానే ఇక మంచిగా మొక్కుతావని మొక్కు.
పూలు పెట్టు దేవునికి. తండ్రి తప్పైంది, ఇంకొకసారి ఎట్లా అయ్యాను మంచి మంచిగా మొక్కు. మళ్ళా పూజ చెయ్యి. మంచిగా మొక్కు. ఆ లింగం పైన పెట్టు. అబ్బిట్రా. ఏదున్నా దేవునికి మంచిగా మొక్కు. అటు పెట్టు.
కొబ్బరికాయ అవి కొడతాడు.
మందాకిని సాలీల సంచాల కంచీత కంచి కాళేవరం యాశ మంగళం పార్వతీ పారమేశ్వరాయ. ఓం తస్మై నికారాయ నమ శివాయ. హే హరనాథ శంభో మహేశ పాహి పాహి జగదీశ్వర పాహి అన్భో సంభావ శంఖ శ్రీనిధి నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నికారాయ నమ శివాయ. ఓం నమ శివాయ. ఇక స్వామి తప్పో దండుకో వాడు ఏం చేసిండో ఏమన్నాడో ఇక అంతా ఇక మీరు కూడా ఏమన్నా, ఎందుకంటే పాపం వానికి ఏమెరక చిన్న పిల్లగాడు, తప్పు దయ అంతా మీరు మన్నించాలి. మంచిగా పిల్లగా నిజం వెళ్ళి మంచిగా జాబ్ వచ్చేటట్టు, మంచిగా ఇక మాకు కూడా ఛానల్కు మంచి పేరు వచ్చేటట్టు, మంచి మంచి కంటెంట్లతో మేము కూడా ముందుకు పోయేటట్టు తండ్రి మమ్మల్ని మంచిగా దీవించాలి.
తప్పో దండుకో స్వామి, నీ ఎవలాడకైతే వచ్చి నీ మొక్కులు అన్ని తీర్చుకుంటా, లేదని పోయి కట్టేస్తా ఎవలాడ కాడ. మంచి మంచి నాకు మంచి జరిగేటట్టు చూడు స్వామి.
జాగలు కట్టించి స్వామి గుడి తీసుకుంటాడు, మంచిగా కాపాడాలి మీరు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నందీశ్వరాయ. ఓం నమ శివాయ. దా. ఓం నమ శివాయ. ఇక పోదాం మరి, ఇలా జాగారం పెట్టుకోవాలి. ఇంటికాడ జాగారం భజన వేద్దాం. లక్ష్మీ వాళ్ళ ఇంటికాడ జాగారం పెట్టి భజన వేద్దాం. ఇక సెల్లు తీసుకోండి పాలు.
శివయ్య, నాకు ఎగ్జామ్లో మంచి మార్కులు రావాలే.
శివయ్య, నాకు మంచి మార్కులు రావాలి, నేను పాస్ కావాలి.
శివయ్య, నాకు ఇంటర్ల మంచి మార్కులు రావాలే.
దేవుడా బాంచను తండ్రి, మంచిగా ఛానల్ హిట్ కావాలి, అందరం మంచిగా ఉండాలి, అందరం చల్లగా బతకాలి. చల్లగా బతికే నడకత్తాం, లాగానే కట్టేస్తాం. మమ్మల్ని మంచిగా చూడు, ఛానల్ హిట్ అయ్యి అందరిని మంచిగా కాపాడుతాను. ఓం నమః శివాయ.
దేవుడా, మేము మంచిగా చదువుకోవాలి, ఫేమస్ కావాలి, ఛానల్ హిట్ కావాలి, అందరం చూడాలి, నవ్వాలి, అంతే.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
హర హర మహాదేవ.
శంభో శంకర. ఓం నమ శివాయ. ఓ శంకర.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం
ఓం నమ శివాయ.
ఓం
ఓం నమ శివాయ.
ఓం.
Hi friends, hello. Video కోసం అయితే చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్. శివుని గెటప్ కి దానికి దీనికి బాగా కష్టపడ్డాం. శివుని లైక్ చేసే వాళ్ళందరూ Please Subscribe Mem Famous channel.
Mem famous Channel.
Channel. Please subscribe.